హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నామండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఈరోజు మా మామయ్య పిల్లల్ని స్కూల్లో వదిలేసి అక్కడి నుంచి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చారు. అరటికాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడు అల్లము చాలా లేతగా ఉండే అల్లం వస్తుంది. అంటే ఇప్పుడు ముదురు అల్లం రావట్లేదు అనమాట. ఇట్లా అంటే లేతగా ఉండే అల్లం తొందరగా ఏంటంటే పాడైపోతుంది, ఎక్కువ రోజులు ఉండదు. ఇంకా నేను అన్నీ కూడా సపరేట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ బుట్ట కనిపిస్తుంది కదా, ఇది ఎప్పుడైనా సరే కూరగాయలకి కావాలన్నా బయటికి వెళ్ళాలంటే మేము ఈ బుట్టే యూజ్ చేస్తాము మ్యాక్సిమము. ఇది కూరగాయలకైనా ఎక్కడికి తీసుకెళ్ళినా సరే ఈ బుట్ట తీసుకెళ్తాము. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఇట్లాంటి బుట్ట అయితే. చూసారా, అరటికాయ అయితే చాలా ఫ్రెష్గా ఉంది. మ్యాక్సిమం కొన్ని ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టి మిగతా అంతా బయట పెట్టేస్తాం అనమాట. ఇంకా నేనైతే అరటికాయ ఫ్రై చేద్దామని ఇలా సన్నగా అయితే కట్ చేసుకున్నాను, రౌండ్స్ రౌండ్గా. ఇప్పుడైతే పోపు పెడుతున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసాను. ఇక్కడ బాండలి కనిపిస్తుంది కదా, ఇది చాలా మందంగా ఉంటుందండి, లావు బాండలి. ఫ్రైస్ ఎక్కువ మేము దీంట్లోనే చేస్తూ ఉంటాం అనమాట. అంటే ఎక్కువగా మాడవు, సిమ్లో బాగా అంటే వేగుతాయి. అందుకని ఫ్రైలు అంటే మేము ఎక్కువగా ఇదే యూస్ చేస్తాం, ఈ బాండలే. ఇంకా ముందైతే నూనె, ఆవాలు, అలాగే జీలకర్ర, తెల్లగడ్డ, ఇంకా పచ్చెనపప్పు అన్నీ కూడా వేసి మంచిగా వేయించుకున్నాం అనమాట. ఆ తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్నాను కదా అరటికాయలు కూడా వేసేసి ఫ్రై చేస్తున్నాను. పసుపు ఉప్పు కూడా చల్లేసానండి. చాలా బాగుంటుంది కదా పప్పులోకి, వంకాయ బజ్జీలోకి, అరటికాయ తాలింపు దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇంకా దీన్ని ఎప్పుడైనా హైలో పెట్టేయకూడదు కదండి, చాలా సిమ్లో పెట్టుకొని అప్పుడు వేయించుకోవాలి. అంటే మనం ముందుగా ఏమి అంటే ఉడకబెట్టలేదు కదా, అంత అవసరం లేదు. ఇట్లాగే డైరెక్ట్గా కూడా సిమ్లో పెట్టేసుకోవచ్చు. ఇంకో పక్క అయితే అన్నం అయితే పెట్టేస్తున్నాను. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోద్ది. రసం కూడా పెట్టేశాను. మనకు కనుక కొంచెం పచ్చిగా అనిపిస్తే కొంచెం వాటర్ చల్లుకోవాలి. అట్లా వాటర్ చల్లుకుంటే ఇంకొంచెం తొందరగా కుక్ అయిపోతాయి. మేమైతే మార్నింగ్ అలసందలు అయితే నేను ఇంకా నానేసాను. ఈవినింగ్కి ఇంకా చేసుకుందామని, ఉడకబెట్టుకుందామని. మా వారికి చాలా ఇష్టం అవైతే. ఇంకా ఫ్రై అయితే అయిపోవచ్చేసింది. ఇంకా కొంచెం ఇంకో పక్క మా మామయ్య జీలకర్ర నీళ్ళు కావాలంటే కొంచెం కాసానమాట. ఇంకా లాస్ట్లో నేను కారం అయితే చల్లేసి కొంచెం ఫ్రై చేసుకొని ఇంకా తీసేసుకున్నాను. క్రిస్పీ అంటే కొంచెం స్పైసీగా కూర అయితే పెసరపప్పు కూర చేశానండి. మొన్న మేము ఎక్స్ట్రా మార్ట్కి వెళ్ళినప్పుడు ఇక్కడ ఇట్లా కార్న్ఫ్లేక్స్, అలాగే ఇవి ముడిశనగలు అంటారు కదా, ముడిశనగలే కదా, ముడిశనగలు అలాగే గుగ్గుళ్ళు ఇవన్నీ కొనుక్కున్నాము. మేము చిల్లరంగట్లో చిల్లర సా అంటే చిల్లర సామాన్లు తీసుకునే దగ్గర ఇట్లాంటివి ఇప్పుడు ఏంటంటే అమ్మట్లేదండి. ఎందుకంటే తొందరగా పురుగు పట్టిపోతున్నాయంట. మా వారికి చాలా ఇష్టము ముడిశనగలు, గుగ్గుళ్ళు అట్లాంటివన్నీ. ఇవి ఏంటంటే ఆనియన్స్ రింగ్స్ అనమాట, ఆనియన్ రింగ్స్. ఇవి కొంచెం పెద్దవి అవుతాయి, వడియాల్లాగా చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. సిమ్లో అంటే ఆయిల్ సిమ్లో పెట్టి వేయించుకోవాలి. మా అంటే మా పెద్దోడికి చాలా ఇష్టము. చూసారా, నేనైతే ఒక గ్లాస్ సీసాలు అయితే పోసుకున్నాను.
నిన్న మా అత్తమ్మ వాళ్ళ చెల్లి చెల్లి అంటే కాళహస్తి నుంచి వచ్చారండి. మా అత్తమ్మ వాళ్ళ చెల్లి, అంటే మా చిన్నత్తమ్మ, మావయ్య, పిల్లలందరూ వచ్చేటప్పుడైతే శ్రీకాళహస్తి పాలకోవ అయితే తీసుకొచ్చారు. అంటే వాళ్ళు కాళహస్తిలో అనమాట ఉండేది. మేమందరం తినేసాము. కొంచెం మిగిలితే ఇంకా పెట్టి పెట్టామన్నమాట. నిన్న వచ్చారు అత్తమ్మ వాళ్ళు. ఇంకా ఆ తర్వాత మొత్తం పని అయిపోయింది. మధ్యాహ్నం భోంచేసాము. ఇంకా సాయంత్రం పిల్లల్ని స్కూల్కి వెళ్ళి తీసుకురావాలి కదా, ఇంకా ముందుగా అయితే సామాన్లు తోమేసుకున్నాను. మా వారు ఫోన్ చేసి నన్ను ఒక హెల్ప్ అడిగారు. లక్ష్మి ఒక హెల్ప్ చేయాలి నాకు అని ఫోన్ చేశారు. ఏందబ్బా అంటే కొంచెం బజార్కి వెళ్ళి నాకు ఒక గుమ్మడికాయ తీసుకురావాలి అన్నారు. ఓకే, ఇంకా తొందరగా పని అంతా చేసుకొని మా అత్తమ్మ కూడా కొన్ని బిస్కెట్స్ తీసుకురమ్మంటే ఇంకా అలా నేను వచ్చి కొన్ని బిస్కెట్స్ కొన్ని అయితే తీసుకొని వచ్చానమాట. ఇంకా ఇవన్నీ తీసుకున్నాక అక్కడి నుంచి మళ్ళీ నేను మార్కెట్కి వెళ్ళాను. మార్కెట్కి వెళ్ళి ఇంకా గుమ్మడికాయ అయితే కొనుక్కొచ్చాను. ఇది కేజీ యాభై రూపాయలు అయిందండి. ఒక్క కేజీ యాభై రూపాయలు అంట, అంటే నాలుగు కేజీలు ఉంది ఒక గుమ్మడికాయ. ఇంకా తీసుకొని ఇంకా అక్కడ ఫోన్పే చేసి అసలు కన్ఫ్యూజ్ అయిపోయానండి నేను. పక్కన అంకులు యాభై రూపాయలు అనేసరికి అంటే ఒక గుమ్మడికాయ యాభై రూపాయలు ఏమో అనుకున్నాను, కేజీ యాభై అని అప్పుడు తెలిసింది. ఇంకా గుమ్మడికాయ తీసుకొని స్కూల్ దగ్గరికి వచ్చేసాను. ఇంకా మా పిల్లలు కూర్చో ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు. ఇంకా పిల్లలు అయితే వచ్చేసారనమాట. మా ఈరోజు మా చిన్నోడు సైకిల్లో అయితే వచ్చాడండి. ఇంకా అందుకే ఆయన సైకిల్లో, మా పెద్దోడు నేనేంటంటే బైక్లో తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంక ఇంటికి రాగానే ఏదో ఒకటి స్నాక్స్ తినాలి, ఇంకా వాళ్ళ నానమ్మ బిస్కెట్స్ తెమ్మన్నారు కాబట్టి ఇంకా అవి తింటున్నారు. ఈ ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదా, రేపండి సారీ రేపు ఫ్రెండ్షిప్ డే, ఈరోజు సెలబ్రేట్ చేశారనమాట స్కూల్లో. ఇంకా మా అత్తమ్మ ఇంకా ఇంకా బిస్కెట్స్ ఓపెన్ చేసి పిల్లలకి ఇస్తూ ఉన్నారు. వాళ్ళు ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ నాకు ఇన్ని కట్టారు, నాకు ఇన్ని కట్టారు అని చెప్పి చూపించుకుంటున్నారు. మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇద్దరు కూడా ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ కొనివ్వమని అడుగుతూనే ఉన్నారండి. ఇంకా సరే వాళ్ళని స్కూల్కి కొంచెం ముందుగానే వెళ్ళి అక్కడే షాప్స్ ఉంటే వాళ్ళకి కొనిచ్చి ఇద్దరికి సిక్స్ సిక్స్ కొనిచ్చాను. ఒకటి ఫైవ్ రూపీస్ అనమాట. అట్లాంటి కొనిచ్చాను. అంటే పిల్లలు కదా ఒకరొకరు కట్టుకుంటారు, అలా హ్యాపీ అనమాట. ఒక అబ్బాయి అయితే ఇది కట్టాడు, చాలా బాగుంది. ఏదైనా అన్నీ బాగున్నాయి. మా వాడు, మా పెద్దాయన, మా చిన్నాయన ఇద్దరు కూడా కట్టుకొని నాకు ఇన్నిరా, నాకు ఇన్నిరా, నాకు మూడు కట్టారు, నాకు నాలుగు కట్టారు అనుకుంటున్నారు. ఇంకా మా పిల్లలు క్రికెట్ పెట్టేసి వెళ్ళిపోయారండి, నేను చూసుకుంటున్నాను. ఇంకా ఆ తర్వాత నేను మార్నింగ్ ఒకటి తయారు చేశానండి ఉల్లుతో ఉంటుంది కదా, దాని దగ్గర నేను ఇది తయారు చేసిన ఫ్రెండ్షిప్ బ్యాండ్ లాగా. మా చిన్నప్పుడు మేము ఇలాగే తయారు చేసుకునే వాళ్ళము. మా చిన్నోడికి కట్టిన అదొక్కటే ఎందుకో సరే ట్రై చేశాను, ఆ ఒక్కటే నేను ఇంకా చేసి అక్కడ పక్కన పెట్టేశాను. ఇంకోటి కూడా చేయాల్సింది. తర్వాత మా చిన్నోడికైతే కట్టానమాట.
వీడు అసలు తెలియదండి మా పెద్దోడికి, ఇది ఎవరు కట్టారా ఇది ఎవరు కట్టారా అంటే అమ్మ కట్టిందని చెప్పనే లేదు. మా చిన్నోడికి కట్టి ఆయన కొంతసేపు ముద్దులాడుకున్నారనమాట. ఇంకా నానబెట్టిన ఇవైతే ఉడకబెట్టేసాను. ఉడకబెట్టేసి ఇంకా తీసేసానమాట. రెండు రెండే రెండు విజిల్స్ పెట్టానండి, అంతకుమించి ఎక్కువ పెట్టాలంటే బజ్జి అయిపోతుంది. అందుకని రెండు విజిల్స్ పెట్టి ఇంకా మా చిన్నోడికి చాలా బాగా ఇష్టము. ఇంకా అత్తమ్మ మామయ్యకి అందరికి కూడా ఇంకా అవేనండి బౌల్లో పెట్టి ఇచ్చేసారనమాట. ఇది ఈరోజు వ్లాగ్. Bye friends.